Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు డబుల్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డబుల్ ఇండ్లను ఈ నెల 15వ తారీఖు నుంచి ఖచ్చితంగా ఈ డబుల్ ఇండ్ల పంపిణీని చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటనలు లేవు, అంటే ఎప్పుడు ఇస్తారనే క్లారిటీ లేదు. ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం ఈ ప్రకటన అయితే చేసింది. అలాగే L1 లిస్ట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మూడో విడత ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1, L2, L3లో ఉన్న వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇప్పటి వరకు కూడా మూడు విభాగాలుగా చేసి మూడు లిస్టులుగా చేసి ఈ మూడు లిస్టుల ప్రకారం L1లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా ఇండ్లను మంజూరు చేసింది. అది కూడా తొలి విడత ఇండ్లు వచ్చాయి, రెండో విడత ఇండ్లు వచ్చాయి. మరి ఈ రెండు విడతల్లో కూడా ఇల్లు మంజూరైనటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు బేస్మెంట్ పూర్తి చేసినప్పుడు 1,00,000 రూపాయలు, గోడలు కట్టినప్పుడు 1,25,000, స్లాబ్ వేసుకున్నప్పుడు 1,75,000, ఇల్లు పూర్తయితే 1,00,000 రూపాయలు, ఇట్లా 4 విడతల్లో 5 లక్షల రూపాయలను అయితే అందిస్తూ ఉంది. మరి ప్రతి సోమవారం కూడా మీరు ఇల్లు నిర్మాణాన్ని చేసిన దానిని బట్టి మీకు ప్రతి సోమవారం కూడా ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే అకౌంట్లోకి పైసలు అయితే జమ చేస్తూ ఉన్నారు. 1,00,000 రూపాయలు, 1,25,000 ఇట్లా, 1,75,000 ఇట్లా జమ చేస్తూ ఉందన్నమాట. మరి తాజాగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎక్కడెక్కడ ఇంటి నిర్మాణాలు పూర్తయిపోయాయో అక్కడంతా కూడా గృహప్రవేశాలకు కూడా ప్రభుత్వం మనకు ప్లాన్ చేసిందనమాట. మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విషయాలన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇటీవల ఆయన మీటింగ్లో కూడా మనకు ఒక 20 లక్షల ఇండ్ల వరకు కూడా పంపిణీ చేస్తాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా పేదవాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసి మీకు ఈ యొక్క ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఖచ్చితంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరికి L1లో ఇండ్లు వస్తాయి, ఎవరికి L2లో ఇండ్లు వస్తాయి, ఎవరికి L3లో ఇండ్లు వస్తాయి, మరి ఈ యొక్క L1 కింద మూడో విడత ఇండ్లను ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ పైసలు ఏ విధంగా జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు, అలాగే మనకు L2 కింద డబుల్ ఇండ్లను ఎప్పుడు పంపిణీ చేస్తారు, ముందుగా ghmc పరిధిలో ఇస్తామంటున్నారు. మరి ghmc పరిధిలోని 4 జిల్లాల్లో ఎక్కడ మనకు ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా మీకు సమాచారాన్ని అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల అనే పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా L1, L2, L3 అంటే లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని చెప్పేసి మూడు లిస్టులను విభజించింది. ఇదంతా కూడా మీకు తెలుసు. L1 ఎవరికి ఇస్తారు, L2 ఎవరికి ఇస్తారు, L3 ఎవరికి ఇస్తారని. ముఖ్యంగా L1 చూసుకుంటే సొంత స్థలం కలిగి ఉండి మేము ఇల్లు నిర్మించుకుంటామని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేసింది. ఇప్పటికే L1లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటివరకు ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే 2 విడతల ఇళ్లను తెలంగాణ ప్రభుత్వం L1 లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి L1లో ఉన్నటువంటి వారందరికీ కూడా 5 లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉంది. విడతల వారీగా 5 లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉంది. మరి నేను చెప్పాను ముందు కూడా ఎలా ఇస్తారు 5 లక్షల రూపాయలని. ఇట్లా ఇల్లు నిర్మాణాన్ని బట్టి మీరు గోడలు కడితే 1,25,000 వస్తాయి. అంటే ప్రతి సోమవారం కూడా డబ్బులు వేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ప్రతి సోమవారం కూడా L1 లబ్ధిదారులకు మీరు పూర్తి చేసినటువంటి ఇంటిని బట్టి దానికి ఫోటో తీసి ఏఈ గారు వచ్చి ఫోటో తీసుకుని అప్లోడ్ చేసుకుని మనకు ఆయన బిల్ అనేది పెడతారు. అంటే గోడలు కట్టింటే కనుక 1,25,000 వస్తాయి. అంతకుముందు బేస్మెంట్ పూర్తి చేసింటే 1,00,000 రూపాయలు, అప్పటికి మీకు 2,25,000 చేరినట్టు అనమాట. ఇట్లా ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఇండ్లను మంజూరు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి L1 వారికి ఇప్పటివరకు 2 విడతల ఇండ్ల పూర్తయిపోయి మూడో విడత ఇండ్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి 2 విడతల్లో కూడా మందకొడిగా సాగుతున్నాయి పనులు, అంటే ఫాస్ట్గా చేయడం లేదు, ఎక్కడ ఇండ్లను ఫాస్ట్గా నిర్మించడం లేదు. మరి ఫాస్ట్గా నిర్మించుకోకపోవడానికి కారణాలు చూస్తే ముఖ్యంగా పెట్టుబడి కావాలి. ఫస్ట్ మనం ముగ్గు పోసి ఫౌండేషన్ బేస్మెంట్ పూర్తి చేయాలంటే మన దగ్గర పైసలు ఉండాలి. ఇది పూర్తి అయితే తర్వాత మళ్ళా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు వస్తాయి. ఇట్లా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి దీనికి కొంచెం లేట్ అయితే అవుతుంది, అంతేగాని మిగిలినంతా కూడా ఓకే. ఇళ్ల నిర్మాణాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తూ ఉన్నారనమాట L1 లబ్ధిదారులంతా కూడా. మరి ఇట్లా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా ఇండ్లను కేటాయించి దాని ప్రకారం రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, ప్రతి పేదవాడికి కూడా ఇళ్లను నిర్మించి ఇవ్వాలి. మరి రాబోయే రోజుల్లో కూడా ఒక 20 లక్షల ఇండ్ల వరకు కూడా పంపిణీ చేసి లబ్ధిదారులందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారం మీకు డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు భాగం అవ్వచ్చు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. L1లో ఉన్నవారు అది కూడా 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల లోపు మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి. దానికి మించి కనుక నిర్మిస్తే మీకు ఈ యొక్క బిల్ అయితే రాదు. మరి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ సొంత స్థలం ఉండి L1కు సెలెక్ట్ అయిన వాళ్ళంతా కూడా ఇల్లు కనుక నిర్మించేటప్పుడు ఇవి గుర్తుపెట్టుకొని నిర్మించుకోండి. మన దగ్గర ఎక్స్ట్రా పైసలు ఉన్నాయో కొంచెం ఎక్స్ట్రా కట్టుకుంటే సరిపోతుందని చెప్పి అనుకుంటారు చాలామంది, కానీ అలా వీలు కాదనమాట. అట్లా చేస్తే మీకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి 5 లక్షల రూపాయలు రావు. మరి ఈ విషయాన్ని L1 లబ్ధిదారులు గుర్తించాలి. మరి L2 విషయానికి వచ్చేస్తే L2 రాష్ట్ర వ్యాప్తంగా L2 లబ్ధిదారులు కొన్ని లక్షల మంది ఈ డబుల్ ఇండ్లను ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది. మరొక 3 సంవత్సరాల కాలంలోనే ఈ డబుల్ ఇండ్ల పంపిణీని పూర్తి చేయాలి. దాదాపు ఒక 10 లక్షల మందిని అర్హులుగా గుర్తించింది తెలంగాణ ప్రభుత్వం. మరి డబుల్ ఇండ్ల పంపిణీని పూర్తి చేయాలి కాబట్టి వారందరికీ కూడా ఇక్కడ డబుల్ ఇండ్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఇప్పటికీ 10 లక్షల మందిని గుర్తించడం జరిగింది. అంటే ఒక 15 లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకుని ఉంటే ఇందులో కేవలం 10 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పేసి వారిని గుర్తించి దాని ప్రకారం ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా ghmc పరిధిలో ఈ నెల 15 నుంచి అక్కడక్కడ కూడా అన్ని చోట్ల కాకుండా ఒక 4 జిల్లాల పరిధిలో అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకి యొక్క డబుల్ ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గతంలో కూడా చెప్పడం జరిగింది, మళ్ళీ కూడా వాయిదా వేస్తూ వచ్చారు. ఇప్పుడు అట్లా వాయిదా లేకుండా తప్పకుండా ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా L1 L2 లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి డబుల్ ఇండ్లకు దరఖాస్తు చేసుకునే వారు ఎవరైనా ఉంటే కూడా ఇంకా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సొంత స్థలం ఉండకూడదు ఎక్కడా కూడా మీ పేరు మీద, అలాగే సొంత ఇల్లు కూడా ఉండకూడదు. అలాంటి వారు మాత్రమే ఈ డబుల్ ఇండ్లకు అర్హత అనమాట. అలాగే గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఎక్కడెక్కడైతే ఈ డబుల్ ఇండ్లలో ghmc పరిధిలో కానీ మిగిలిన జిల్లాల పరిధిలో కానీ ఎక్కడెక్కడైతే కాపురం లేరో వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ నోటీసులు ఇచ్చి ఆ నోటీసుల్లో మీరు కనుక ఈ తేదీలోపు కనుక ఇండ్లలో కనుక కాపురానికి రాకుంటే మీ ఇండ్లను రద్దు చేసి ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి L2 లబ్ధిదారులకు ఇండ్లను కేటాయిస్తామని చెప్పేసి మనకు గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా కూడా కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి ఈ డబుల్ ఇండ్లు పోగొట్టుకోకుండా ఈ డబుల్ ఇండ్లు పొందిన వారు ఆల్రెడీ మంజూరు అయింది. గత ప్రభుత్వంలో చాలామందికి మంజూరు చేశారు. మరి అటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఇళ్లలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా ప్రభుత్వం నుంచి ఈ డబుల్ ఇండ్లకు సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మొత్తానికైతే ఈ నెల 15 నుంచి ghmc పరిధిలో ఈ డబుల్ ఇండ్లను కొన్ని కొన్ని ప్రాంతాల్లో కేటాయించే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు గారు కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తయినాయి, ఎక్కడెక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారుల మీద కరెంటు మీటర్ ఇచ్చి వారికి ఇళ్లను అప్పగించాలని చెప్పేసి కలెక్టర్లు గారు కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు కూడా న్యాయం చేస్తామని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే L3 విషయానికి వస్తే L3లో ఉన్న వారికి కూడా త్వరలోనే ఇండ్లను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. మరొక నెలలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆలోపు ఖచ్చితంగా ప్రభుత్వం ఇవన్నీ కూడా చేసి తర్వాత మనకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చూస్తున్నారు. కాబట్టి మరి వీటిపైన స్పెషల్గా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఇందిరమ్మ ఇండ్ల పథకం మీద. మరి లబ్ధిదారులకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీ ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నటువంటి హౌసింగ్ ఆఫీసుల్లో కానీ లేకపోతే మున్సిపల్ కార్యాలయాల్లో ఉన్నటువంటి హౌసింగ్ ఆఫీసుల్లో మీరు అధికారులను కలిసి మీరు క్లియర్ చేసుకోవచ్చు. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.